మొఘలులు దేశంలోని హిందూ ఆలయాలను దాదాపుగా ధ్వంసం చేశారు. వారికి కావలసింది ఒకటి వాటిలోని విలువైన వజ్ర వైడూర్యాలు, అలాగే బంగారు నగలు ఎత్తుకెళ్లడం. రెండవది మత పిచ్చి. హిందూ మతాన్ని ద్వేషించి అందరినీ ఇస్లాంలోకి మార్చాలనే ఒక నీచమైన ఆలోచనలతో పిచ్చి దాడులకు తెగబడ్డారు మూర్ఖులు. మరి తిరుమల ఆలయాన్ని మొఘలులు ఎందుకు దోచుకోలేదు? ఆ తర్వాత వచ్చిన పోర్చుగీసు వారి నుంచి ఇతర రాజులు తమకు కావలసిన వాటిని పూజారుల నుంచి అడుక్కుని మరీ దోచుకున్నారు. కానీ నాటి పూజారులు స్వామివారి పవిత్రతను కాపాడుతూనే అందులోని విలువైన వస్తువులను మాత్రం ఇచ్చారని చరిత్ర చెబుతోంది. అయితే మొఘలులు మాత్రం రాలేకపోయారట. అందుకు ఒక కారణం ఉందంటారు పండితులు. అదేంటో తెలియాలి అంటే ముందు విష్ణువు మాయ ఏంటో మనం తెలుసుకోవాలి. అది తెలియాలి అంటే ఉత్తరాదిన ప్రముఖంగా వినిపించే ఈ గొప్ప కథను తెలుసుకోవాల్సిందే. పూర్వం ఋషులు మహాపండితులు దక్ష యజ్ఞాన్ని మొదలుపెట్టారు. కానీ ఆ యజ్ఞం యొక్క ప్రదంతును ఎవరికి సమర్పించాలి అనే దానిపై వారికి అనుమానం ఏర్పడింది. యజ్ఞ పూజ ఫలం ఏ భగవంతుడికి ఇవ్వాలో తెలియక ఆగిపోయారు. ఎవరికి సమర్పించినా సరే త్రిమూర్తుల్లో మరొకరికి కోపం వస్తుందని భయపడ్డారు. దీంతో అందరూ నిర్ణయించి మహా గొప్ప ఋషి, దేవతలకే దేవుడు, అతి సంపన్నుడైన మహా విశ్వజ్ఞాని భృగు మహర్షి సాయం కోరుతారు. మీరే మాకు ఎవరికి యజ్ఞ ప్రదంతు సమర్పించాలో చెప్పండి, మీరు చెప్పినట్లుగానే యజ్ఞం చేస్తామంటారు. దీంతో భృగు మహర్షి ఆలోచనలో పడి, అసలు వాళ్ళు నా మాటకు విలువిస్తారా? వారిలో ఈ యజ్ఞ ఫలం పొందే అర్హత ఎవరికి ఉంది? ఆ ముగ్గురిలో నా పరీక్షలో ఎవరు గెలుస్తారో అని అహంతో బయలుదేరుతాడు భృగు మహర్షి. ఈ ఋషికి తానే త్రిమూర్తుల కంటే గొప్పవాడిని అనే పొగరుండేది. అలా మొదట బ్రహ్మ దగ్గరకు వెళతాడు. అప్పుడు సరస్వతీదేవితో కలిసి వేద పాఠాలను చదువుతూ తీక్షణమైన శ్రద్ధలతో పూజలో నిమగ్నమై ఉంటారు. అప్పుడు భృగు మహర్షి ఆగ్రహం చెందుతాడు. నేను వచ్చినా నీకు కళ్ళు కనిపించడం లేదా అని అతని తండ్రిని తోలనాడుతాడు. దీంతో బ్రహ్మకు కూడా కోపం వచ్చి ఆగ్రహం వెళ్ళగక్కుతాడు. భృగు మహర్షి కూడా శాపం విధిస్తాడు. ఇక అక్కడి నుంచి భృగు మహర్షి శివుని దగ్గరకు వెళతాడు. అక్కడ శివుడు కూడా పార్వతితో కలిసి విశ్రాంతి సేవలో ఉంటాడు. తనను చూడలేదని భృగు మహర్షి ఏకంగా శివుడికి కూడా ఆగ్రహం రుచి చూపిస్తాడు. కానీ శివుడు సైతం తాను ఏదో చెప్పి ఋషికి వివరించబోగా మహర్షి వినిపించుకోడు, శాపం కూడా ఇస్తాడు. దీంతో శివుడు కూడా కన్నెర్ర చేయడంతో పార్వతీదేవి అతని కోపం చల్లారేలా చేస్తుంది. పెద్దలు చాలా దూరం నుంచి వచ్చినట్లున్నారు, వారికి కోపం ఎక్కువని మీకు తెలుసు కదా, విశ్వజ్ఞానుల మీద కోపం వద్దని వారిస్తుంది. అక్కడి నుంచి శరవేగంగా బయలుదేరుతాడు భృగు మహర్షి. అసలు బ్రహ్మకి శివుడికి దక్ష యజ్ఞ ఫలాలను ఇవ్వకూడదు, వారిని బ్రతిమిలాడి వారి కోసం యాగం చేయాల్సిన అవసరం లేదు, మహాపండితులు విశ్వజ్ఞానులనే అవమానిస్తారా అంటూ రొసరొసలాడుతూ శ్రీ మహావిష్ణువు దగ్గరకు చేరుకుంటాడు భృగు మహర్షి. అక్కడ ఋషికి ఇంకా అవమానకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. చుట్టూ ప్రశాంతంగా ఉంటుంది. ఋషికి కనీసం స్వాగతాలు లేకపోగా ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు శేషనాగు తల్పంపై హాయిగా గాఢ నిద్రలో ఉంటారు. దగ్గరకు వెళ్ళినా సరే విష్ణువు పట్టించుకోరు, సరికదా నిద్రలోనే మునిగి ఉంటారు. కాసేపు నిలబడ్డ భృగు మహర్షి కోపాన్ని ఆపుకోలేకపోతాడు. వెంటనే తన కాలితో విష్ణువు ఛాతిపై గట్టిగా తంతాడు. దీంతో విష్ణువు కింద పడి నిద్ర నుంచి మేల్కొని కళ్ళు తెరిచి చూస్తారు. ఎదురుగా భృగు మహర్షి కోపంతో చూస్తూ కూర్చుంటాడు. మీరు ఎప్పుడు వచ్చారు స్వామి? మీ రాకను నేను గమనించలేదు. మీరు నన్ను గట్టిగా తన్నారు. మీ కాలికి గాయం ఏమైనా అయిందా స్వామి? ఒకసారి మీ కాలు ఇవ్వండి చూస్తానని చెప్పి కింద కూర్చునే భృగు మహర్షి కాలుకు మర్దన చేస్తూ ఉంటారు శ్రీ మహావిష్ణువు. ఆ తర్వాత కుడికాలు పాదం కింద ఉన్న మూడవ కన్నును తొలగిస్తారు. దానివల్లే భృగు మహర్షి పొగరు అహంకారంతో ఉంటారు. తానే తెలివైన వాడిననే గర్వంతో తిరుగుతూ ఉంటాడు. కానీ శ్రీ మహావిష్ణువు దానినే తొలగిస్తారు. దీంతో ఒక్కసారిగా విష్ణువును చూసి అవమానంతో లేచి నిలబడతాడు భృగు మహర్షి. నన్ను క్షమించు స్వామి, చేయకూడని పాపం చేశాను. ఎన్నాళ్లు గర్వంతో బ్రహ్మ శివులను కూడా తొలనాడాను. వారి ముందు నేను ఎంత, నా కళ్ళు తెరిపించారు. మీరే యజ్ఞ ప్రదంతులు తీసుకునేందుకు అర్హులు. మాకు యాగం చేసుకునే బలాన్ని ప్రసాదించమని కోరతాడు భృగు మహర్షి. శ్రీ మహావిష్ణువు క్షమించి సరేనని దీవించి పంపిస్తాడు. అయితే దూరం నుంచి చూస్తున్న శ్రీ మహాలక్ష్మి కోపంతో ఊగిపోతూ ఉంటుంది. విష్ణువు వక్షస్థలం అంటే లక్ష్మీదేవి స్నానం, అక్కడ తన్నిన ఆ మూర్ఖుడిని వదిలేశారు. ఇదేం పద్ధతి అంటూ నేను ఇక్కడ వైకుంఠంలో ఉండనే ఉండనని భూలోకంలోకి వచ్చేస్తుంది లక్ష్మీదేవి. కొల్లాపూర్ ప్రాంతంలో లక్ష్మీ అమ్మవారు వస్తారు. అయితే శ్రీ మహావిష్ణువు కూడా భూమి మీదకు రావాలనుకున్నా ఎక్కడా చోటు ఉండదు. ప్రళయంతో అంతా అల్లకల్లోలంగా ఉంటుంది. కానీ వైకుంఠం నుంచి ఎంతో గొప్పగా తిరుమల కొండలు కనిపిస్తాయి. అక్కడకు వద్దామనుకుంటారు. కానీ ఆ ప్రాంతం మొత్తం వరాహమూర్తి ఆధీనంలో ఉంటుంది. నాకు కాస్త ధ్యానం చేసుకునేందుకు స్థలం కావాలని అడగడంతో సరేనంటాడు వరాహమూర్తి. ఇక తనకు చోటిచ్చినందుకు భక్తులు ఎవరైనా సరే నాకంటే ముందు నిన్నే దర్శించుకుంటారు, నీ దీవెనల తర్వాత నా దగ్గరకు వస్తారని వరాహమూర్తిని దీవించి ఒకే అడుగు కొండపై పెట్టి వస్తారు శ్రీనివాసమూర్తి. ఆ తర్వాత మహాలక్ష్మి కోసం చింత చెట్టు కింద నీరు ఆహారం లేకుండా ధ్యానం చేస్తారు విష్ణువు. ఆ తర్వాత ఆమె కోపం చల్లారగానే ఇద్దరి భార్యలతో ఏడు కొండలపై ఉండిపోయారు స్వామి. అలా వరాహస్వామిని దర్శించుకున్నాకే భక్తులు స్వామివారి దగ్గరకు వెళతారు. ఇప్పుడు మీరు తెలుసుకున్న ఈ కథంతా ఆ రోజుల్లో మొఘలులు కూడా తెలుసుకున్నారు. తిరుమల తిరుపతి గొప్పదనం గురించి తెలుసుకున్న తర్వాత ఆ గుడి దగ్గరకు బయలుదేరారు. ఎందుకంటే అక్కడ ఎంతో విలువైన ప్రపంచంలో ఎక్కడా లేని వజ్రాలు, స్వామివారి ఆభరణాలు, బంగారు కిరీటాలు ఉన్నాయని తెలుసుకుని తమ సైన్యంతో తిరుమలకు చేరుకున్నారు. కానీ ఆ రోజుల్లో దట్టమైన అటవీ ప్రాంతం ఉండేది. చిన్న దారి గుండా పైకి వెళ్ళాలి. దారిలోనే వరాహమూర్తి ఆలయం చూసి మొఘలులు భయపడిపోయారు. ఎందుకంటే అక్కడ స్వామివారి తెలియని శక్తి వారిని ముందుకు కదలనివ్వలేదు. పైకి చూస్తే కొండ, కనిపించని దారి, పైగా ఏదో శరీరాన్ని ఆవహించినట్టుగా వారికి కనిపించింది. అంతేకాదు, వరాహాలు ఆ సమయంలో గుంపులుగా కొండవైపు ప్రయాణం కూడా మొదలుపెట్టాయి. దీంతో అవేంటని అడిగితే స్వామివారి శక్తి, వరాహమూర్తి ఆలయమే ఇది, మీరు ఆ గుడికి దగ్గరలో ఉన్నారు, తప్పుడు ఆలోచనలు ఉన్నవారు ఇది దాటుకుని వెళ్లలేరు, వెళ్ళినా ఆ తర్వాత ఆ పాప కార్యానికి ప్రతిఫలం అనుభవిస్తారని చెప్పారు. అయితే వరాహ తలతో ఉన్న విగ్రహాలు, చుట్టూ ఉన్న వరాహాలను చూసి ఆ సైనికులు భయపడతారు. అంతేకాదు, తమ మతానికి వరాహానికి సరిపడనిది, ఇలాంటి నగలు మాకు వద్దు, మా రాజు ఇళ్లలో కూడా అవి పెట్టుకోమని వెనుతిరిగారట. కానీ వారు వెళ్ళగానే అక్కడ ఒక్క వరాహం కూడా కనిపించలేదు. ఆ స్వామే వచ్చి వెళ్ళాడని భక్తులు పూజలు చేశారు. అయితే ఆ తర్వాత ఆ నీచులు స్వామివారి సంపదను దోచుకునేందుకు వచ్చారని భక్తులు సుదూరం నుంచి బళ్లపై వచ్చి నీళ్లు మోసుకొని తెచ్చి మొత్తం శుద్ధి చేసి పూజలు చేశారు. అలా నాటి నుంచి ఏ రాజైనా సరే మొఘలులు తిరుపతి వైపు చూడలేదట. ఇదే కాదు, మరో కథ కూడా ఉంది. తిరుమల నుంచి కొంతమంది వెళుతూ వెళుతూ ఒక బొమ్మను కొనుక్కొని మొఘలు రాజు కూతురికి ఇచ్చారట సైనిక మంత్రి. కానీ ఆ పాప ఆ బొమ్మతో ఆడుకుంటూనే నాకు దేవుడు కనిపించాడని ఇంట్లో చెప్పా పెట్టకుండానే వెళ్లిపోయిందట. దీంతో ఆ మహావిష్ణువే శక్తివంతుడని ఆయన వచ్చి ఉంటాడని మహాపండితులు ఆ మొఘలు రాజుకు చెప్పారు. ఆ తర్వాత తమను క్షమించాలని పండితులతో పూజలు కూడా చేయించారట. అలా పూజలు చేసి తప్పైందని, తాము స్వామి శక్తి తెలియక ధనరాశులకు ఆశపడ్డామని క్షమించమని వేడుకున్నారు. అన్నదానం చేసి పూజలు చేసిన తర్వాత ఆ రాజు కూతురు క్షేమంగా గుర్రంపై తిరిగి వచ్చిందట. ఇక వీరు కాకుండా గోల్కొండ నవాబులు కూడా తిరుమలను దోచుకోవాలనుకున్నారు. కానీ స్థానిక ప్రజలు వారికి మస్కా కొట్టారు. మీరు మీ సైన్యం వరాహమూర్తిని దాటుకుని కొండపై వెళ్ళాలి, అక్కడికి మీరు చేరుకోవాలంటే కష్టం, పులులు సింహాలు ఉంటాయి, దేవుడి మీదకు వెళ్లే మిమ్మల్ని ఆ వరాహస్వామి శిక్షిస్తారు. వరాహం అంటే పంది, మీరు కావాలంటే ఒకసారి వెళ్లి చూడమన్నారట. ఆ మాటలు విన్న గోల్కొండ నవాబు సైన్యం అక్కడి నుంచి తిరుగు ప్రయాణమైంది. ఆ సైన్యాధ్యక్షుడు అలీ తిరిగి వెళ్లిపోయాడు. అందుకే కొండ కింది భాగాన్ని అలిపిరి అంటారు. ఆ పేరు అందుకే వచ్చింది. అంటే అలీ తిరిగి వెళ్లిపోయాడని అర్థం. ఆ తర్వాత చంద్రగిరి కోట నుంచి దాడి చేయాలనుకున్న పండితులు అర్చకులు అలీ సైన్యంతో చర్చలు జరిపారు. మీకు నెలకు కొంత సొమ్మిస్తాం, మా స్వామి వారిని అపవిత్రం చేయొద్దు, మీరు దాడి చేస్తామన్నా చెయ్యలేరు, వేలాది మంది భక్తులు ఇప్పటికే కొండపై ఉన్నారు, వాళ్ళు పైనుంచి దాడి చేస్తే మీరు పులులు సింహాలు అడవి పందులకు ఆహారం అవుతారు, మీరు శిస్తు మాదిరిగా తీసుకోండి, ఈ స్వామివారి శక్తి మీకు తెలియనిది కాదు, ఎవరు దూషించినా తెగబడ్డా బతికి బట్టకట్టలేదు, మొఘలులే నిలబడలేదు, మీరెంత అని స్వామి శిక్ష గురించి చెప్పడంతో భయపడి మీరు ఎంత ఇచ్చినా మాకు సమ్మతమే అంటూ వెళ్లిపోయారు. అలా మొఘలులు ముస్లిం రాజుల దాడుల నుంచి తిరుమల చెక్కు చెదరకుండా నిలబడింది. ఇదంతా కూడా ఆ వెంకటేశ్వర స్వామి మహిమే. మరి ఈ స్టోరీపై మీకు తెలిసింది కూడా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.